జై బంజారా!
సంగారెడ్డిలో గిరిజన సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ స్వీట్లు పంచుకున్నారు. గోర్ బోలీ భాషను 8వ షెడ్యూల్లో చేర్చాలని అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో గిరిజన సంఘాల ఆధ్వర్యంలో హర్షం వ్యక్తం చేస్తూ స్వీట్లు పంచుకున్నారు. గిరిజనులు ఎన్నో ఏళ్లుగా పోరాడుతున్న బంజారాలకు దేశవ్యాప్తంగా ఒకే భాష, ఒకే మాట ఉండాలనే కోరిక నెరవేరడానికి కృషి చేసిన వ్యవసాయ శాఖ కమిషన్ చైర్మన్, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు మంత్రుల బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర నాయక్, కంది మండలం కాంగ్రెస్ అధ్యక్షులు మోతీలాల్ నాయక్, గిరిజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్, మాజీ జెడ్పీటీసీ రాజు రాథోడ్ మరియు ఎస్టీ సెల్ అధ్యక్షులు నర్సింగ్ నాయక్ మరియు పూల్ సింగ్ నాయక్, సత్యనారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ए बाबू, अनिल, अनिल।
असल, असल।
अब एका एका नहीं आता ना।
चलो, चलो, कुछ नहीं होता।
మరి నిన్న అసెంబ్లీలో గోర్బోలిని ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం పంపించినందుకు ప్రత్యేకంగా యావత్తు బంజారా గిరిజన జాతి తరఫున ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులకు, ఎమ్మెల్యేలకు, అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తున్నటువంటి గిరిజన సంఘాలు, యావత్తు బంజారా జాతి, బంజారా జాతి చిరకాల వాంఛ గోర్బోలిని ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి అందరూ పోరాటం చేస్తున్నారు. మరి మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, మరి అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఎస్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మరి ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి నిన్న అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినందుకు ప్రత్యేకంగా మా గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల పట్ల, బంజారుల పట్ల దాదాపుగా 30-40 సంవత్సరాల ఒక కలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఎవరంటే మా గిరిజన దైనటువంటి ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు. ఆయన ఒక కష్టం ఫలితం ఎప్పుడు కూడా ఈ బంజారా జాతి కోసం అంకితం చేస్తూ ఇంకో రిజర్వేషన్ కోసం కానీ ఇలాంటి జాతుల పట్ల వివక్ష గుర్తు అలాంటి ఉనికి గుర్తించడానికి ఇవాళ ఢిల్లీ కేంద్రంగా అనేక రకాలైన పోరాటాలు చేసుకుంటూ మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒప్పించి అసెంబ్లీలో ఈ యొక్క తీర్మానాన్ని ఒప్పించి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. పంపించడం కాకుండా మళ్ళీ కేంద్ర ప్రభుత్వాలను కూడా ఒప్పించి ఈ యొక్క మా ఈ యొక్క బోలిని ఈ ఎయిత్ షెడ్యూల్లో చేర్పించడం జరిగింది. ఇది అతి త్వరలో కూడా ఆమోదం పొంది ఏ రాష్ట్రంలో చేయనటువంటి పని మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని మేము అందరూ కూడా స్వాగతిస్తున్నాం. స్వాగతంతో పాటు ఇది ఖచ్చితంగా మళ్ళీ అమల్లోకి రావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పైన ఎంతమంది తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంపీగా, member of parliament సభ్యులు ఎవరైతే ఎన్నుకోబడ్డారో తెలంగాణ జాతి గిరిజనుల పట్ల, వాళ్ళు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేసుకొని, అదేవిధంగా పార్లమెంటు ఉభయ సభల్లో ఉద్దేశించి మాట్లాడి ఈ యొక్క మా జాతిని గుర్తింపు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
జై సేవాలాల్. ఈరోజు
నిన్న.
నిన్న అసెంబ్లీలో గోర్బోలి ఎయిత్ షెడ్యూల్లో చేర్చడానికి మా యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో గోర్బోలి అనేది మొత్తం దేశవ్యాప్తంగా గోర్బోలి ఒకటే ఉండాలని చెప్పి, ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి మేము సంగారెడ్డి డిస్టిక్ నుంచి, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి నేను కాంగ్రెస్ పార్టీ మార్కెట్ కమిటీ చైర్మన్ని, మరి నాతో పాటు నా సోదరులు కూడా ఉన్నారు. కావున కాంగ్రెస్ పార్టీ ఈరోజు తీర్మానం చేసి ఎవ్వరి చేయని సాహసాన్ని ఈరోజు బంజారాల మీద చేయడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానం చేసి ఈరోజు పార్లమెంట్కు పంపించడానికి సిద్ధమైంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వారి యొక్క మంత్రి బృందానికి, ప్రతి మా ఎమ్మెల్యేలకు అందరికీ కూడా, మా యొక్క జగ్గారెడ్డి గారికి, మా నిర్మల జయప్రకాష్ రెడ్డి గారికి, వారికి అందరికీ కూడా మా బంజారుల తరపు నుంచి, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి మేమందరం కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కాబట్టి మా యొక్క గోర్మాటి భాషను ఎయిత్ షెడ్యూల్లో చేర్చి దేశవ్యాప్తంగా ఒకటే భాష, ఒకటే మాట, ఒకటే బాట అని చెప్పి చేయాలని చెప్పి కోరుకుంటూ, కేంద్రానికి కూడా వారు కూడా ఆమోదం చేసి బిల్లు పెట్టి మా యొక్క గోర్బోలిని ఈ దేశవ్యాప్తంగా ఒకటే భాషగా మార్చాలని చెప్పి వారికి కూడా, నరేంద్ర మోడీకి కూడా మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి అసెంబ్లీలో మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పని తీర్మానం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.